మీరు తీర్థయాత్రకి వెళ్తారు కదా, తిరుపతి, మైసూరు, ఇక్కడ శ్రీకాళహస్తి, పిఠాపురమే అనుకోండి, యాత్రలకి వెళ్తారు కదా, వెళ్ళండి, మీరు వెళ్ళండి, చాలా మంచిది, వెళ్ళాలి. అలాగే మీ ఇంట్లో పనిచేస్తూ ఉంటారు కదా, వాళ్ళని కూడా టికెట్ బుక్ చేయించి, రూమ్ బుక్ చేయించి మీరే తీసుకువెళ్ళి దర్శనం చేయించండి. చేస్తారా పని? చాలా మంచి పని. ఎవరికి ఆర్థికంగా స్తోమత లేదో వాళ్ళకి మనం సహాయం చేసి తీర్థయాత్ర చేయిస్తే మనకి పది జన్మలు తీర్థయాత్ర చేసిన పుణ్యం వస్తుంది అని స్కాంద పురాణం చెప్తుంది. ఎవరికి ఆ స్తోమత లేదో వాళ్ళు వెళ్ళలేరు పాపం, వాళ్ళని తీసుకువెళ్ళాలి. వెళ్ళలేని వాళ్ళు ఒకసారి ఒక భోగి అంతా బుక్ చేసి తిరుపతికి మన శుకవనంలో పనిచేసే వాళ్ళందరినీ తీసుకువెళ్ళాం. ఎంత మురిసిపోయారో, ఎంత సంతోషించారో. తర్వాత వచ్చి అప్పాజీ వారితో చెప్తున్నారు, మాకు చాలా బాగా దర్శనం అయింది, ఎంత తృప్తి అయిందో. ఒక పదిసార్లు వెంకటేశ్వర స్వామిని చూస్తే ఎంత తృప్తి అవుతుందో, వాళ్ళ ముఖాలు చూసి అంత తృప్తి అయిపోయింది నాకు, అంత సంతోషం అయిపోయింది నిజంగా. అలా మనం వెళ్తాం కదా, మంచిదే. అలాగే పాపం ఎవరికైతే ఆ స్తోమత లేదో వాళ్ళకి ఏర్పాటు చేసి తీసుకువెళ్తాం.